TV999 న్యూస్కి స్వాగతం. డిసెంబర్ నెలలో ఉన్న గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి TV999 news ఆధ్వర్యంలో రెండవ రోజు కొనసాగుతున్న సర్వే. నల్గొండ జిల్లా శాలిగౌరారం మండలం వల్లాల గ్రామంలో ఇంటింటి సర్వే నిర్వహించారు. వల్లాల గ్రామంలోని ఎస్సీ కాలనీ, చర్చి ఏరియా, శివాలయం వీధి, అంబేద్కర్ విగ్రహం, జోలబావిగూడెం, గోపాలపురం ఏరియాలో నిర్వహించారు. సర్వేలో గ్రామస్తులు ఉత్సాహంగా పాల్గొని తమ అభిప్రాయాలను తెలిపారు. ఈ కార్యక్రమంలో TV999 బృందం DS Yadav, MD Syed, K Srilatha, MD Qayyum, Sattireddy పాల్గొన్నారు.
శంభయ్య గారు, ఎలాంటి సర్పంచ్ కావాలి అనుకుంటారు మీ ఊరికి?
ఎలాంటి సర్పంచ్ అంటే మరి ఏం చెప్తాం సారు, ఇప్పుడు ప్రజలను నమ్మేటట్టు లేదు. ఎవరని మెజార్టీ అనేది మనం ఎట్లా ఉజ్జాయింపు చెప్పగలుగుతాం?
సరే, ఇప్పుడు మరి ఏ పార్టీ నుంచి కావాలనుకుంటున్నారు?
మనం ఈ పార్టీల రాజకీయాలకు పోము. మన పని ఏంటంటే మనం ఇక మన ఇవన్నీ మనకి ఏం అవసరం ఉంటుంది సార్.
ఓకే.
వాళ్ళకి ఆడికి కూడా పోము మనం. ఏదో ఆయన వస్తాడు, ఈయన వస్తాడు.
అదేలే, అందరు వస్తుంటారు.
ఇక ఈయన రూపాయి ఇచ్చిపోతానంటాడు, ఆయన రూపాయి ఇచ్చిపోతానంటాడు.
ఎవరు డెవలప్ చేస్తే వారికే వేస్తా అంటుండ్రు.
అవి ఆడ అక్కడనే ఉంటుంది సార్.
ఓకే, రైటే.
అంతే, ఏముండదు సార్.
Thank you. ఏ ఊరు మీది? ఈ ఊరేనా? ఏ ఊరు? ఈ ఊరంటే గూడెమా?
గూడెం.
ఏ పేరు? ఏ పేరే?
ఈరసం.
ఇంటి పేరు?
మధ్యలో.
మద్దోల.
ఇప్పుడు ఈ వల్లాల గ్రామంలో
వద్దు, ఆగే ఆగే యాదవ్ అంటే నాకు పిలువక ఆయనకు. ఏ పార్టీ గెలుస్తుంది ఎన్నికల్లా?
పాటి సంగతి అయితే
సర్పంచ్ ఎన్నికల్లా?
మనకి ఎట్ట గుర్తుంటుంది?
అంతేనా? ఓకే, రైట్. అవులే ఓలే.
ఏ ఊరు మీది? ఈ ఊరేనా? ఏ ఊరు? ఈ ఊరంటే గూడెమా?
గూడెం.
ఏ పేరు? ఏ పేరే?
ఈరసం.
ఇంటి పేరు?
మధ్యలో.
మద్దోల.
ఇప్పుడు ఈ వల్లాల గ్రామంలో.
వద్దు, ఆగే ఆగే యాదవ్ అంటే నాకు పిలువక ఆయనకు. ఏ పార్టీ గెలుస్తుంది ఎన్నికల్లా?
పాటి సంగతి అయితే
సర్పంచ్ ఎన్నికల్లా?
మనకి ఎట్ట గుర్తుంటుంది?
అంతేనా? ఓకే, రైట్. అవులే ఓలే.
తుక్కాను రాములమ్మ. తుక్కాను రాములమ్మ గారు ఏ పార్టీ గెలుస్తుంది అని అనుకుంటుర్రు మీరు?
అన్న ఫోటో తీసుకు.
తీస్తుండు యాదవ్, తీస్తుండు
మాకు తెలియదు సార్, ఇంకేం అనుకోలేము మేము, మాకు తెలియదు,
ఫోటోలు పంపిస్తున్నాడు.
ఆహా, ఏం అనుకోలే ఇంకా ప్రస్తుతానికి క్యాండిడేట్ బట్టి తర్వాత ఎవరికి అనుకుంటారు?
అనుకోలేదు.
ఎట్లాంటి సర్పంచ్ కావాలి అనుకుంటుర్రు?
ఇట్లా
అంటే ఎట్లా పని చేయాలి మీకు గ్రామంలో?
మంచిగా చేస్తాను, గ్రామాన్ని డెవలప్ చేస్తానికి. ప్రస్తుతానికి ఇంత ముందుకున్న ఆయన మంచిగా చేసిన ఆయన కావాలనుకుంటుర్రా, కొత్త వాళ్ళు కావాలనుకుంటుర్రా?
లేకుంటే పార్టీ పరంగా అనుకుంటుర్రు?
మనం ఒకలా అంటే కాదు కదా.
అయ్యో, మన నీ అభిప్రాయం నువ్వే అదర్ వాళ్ళు అయితే అవతల ఇస్తాము, మన నీ అభిప్రాయం
क्या नाम भाई? क्या काम करते?
నువ్వు ఏ పార్టీకి అని చెప్పు, అంతే చాలు.
ऑटो।
డెవలప్ చేసిన వాళ్ళకే చేస్తావా?
అంతే కదా.
ఊరిని డెవలప్ చేసిన వాళ్ళకు.
क्या नाम आपका? जहांगीर।
కొత్త పార్టీ
ఇంటి పేరు?
జరిగే నేను ఫోటోలు తీసుకోవాలి. నీ వీడియోలు వద్దు కానీ నీకు జరుగు. నీ వీడియోలు రావు, అది కావు కానీ జరుగు. ఏం చేస్తావు?
ఎలాంటి సర్పంచ్ అంటే ఏ పార్టీ
ఇట్లా కొద్దిగా వంగు ఇట్లా.
నేను కొట్టిలే ఫోటో.
ఫోటో
ప్రస్తుతం ఇంకేం అనుకోలే.
ఏం అనుకోలే కదా, అనుకుంటే అనుకుంటే చెప్తాం కదా,
ఓకే ఓకేనండి. అంతే అంతే అమ్మా. ఓకే రండి అమ్మా, నీ పేరు చెప్పు. ఆగు. మద్ది సుజాత. ఇప్పుడు మన ఊర్లో సర్పంచ్ ఎలక్షన్ జరుగుతున్నాయి. టిఆర్ఎస్, బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ ఈ ముగ్గురు ఇట్లా నిలబడతారు. ఎవరు మీరు దేని నుంచి గెలిపించుకోవాలంటారు? ఏ కార్యకర్త కావాలి మీకు సర్పంచ్గా? బీఆర్ఎస్ నుంచా, కాంగ్రెస్ నుంచా, బీజేపీ నుంచా?
నాకేం అర్థం కావట్లేదు, మళ్ళీ చెప్పండి.
సర్పంచ్ ఏ పార్టీ నుంచి గెలిపించుకుంటారు?
టిఆర్ఎస్.
టిఆర్ఎస్ గది. ఓకే ఓకే గదే.
సార్.
గ్రామానికి ఎలాంటి సర్పంచ్
రెండు మూడు చూడు, నువ్వు చూసిన తర్వాత రాయి.
మా గ్రామానికి ఎవరైనా పార్టీ పరంగా వ్యక్తిగతంగా స్థానిక ఎన్నికలు నడుస్తాయి కాబట్టి ఊరు డెవలప్మెంట్ కోసం ఎవరైనా చూసేది, ఊరు గ్రామ ప్రజలు చూసేది డెవలప్మెంట్, ఊరు బాగుపడాలి, వాటర్ కానీ ఫెసిలిటీస్ కానీ ఏదైనా అనుకూలంగా ఉండాలనే వ్యక్తిని చేస్తాడు, ఈ వ్యక్తి అయితే చేయగలుగుతాడన్న వ్యక్తిని ఎన్నుకోవడం జరుగుతుంది. ఎవరు వచ్చినా కూడా ఊరికి మేలు జరిగే వ్యక్తి కావాలని కోరుకుంటున్నాను.
ఊరికి మేలు చేసే వాళ్ళు ఎవరైనా పర్వాలేదు, పార్టీ పరంగా ఏం లేదు.
ఎవరైనా పర్వాలేదు, పార్టీ పరంగా ఏం లేదండి, ఎవరైనా సరే గ్రామాన్ని అభివృద్ధి చేసే వ్యక్తి ఎవరైనా సరే కావాలని కోరుకుంటున్నాను.
సరే, మీకు
వాళ్ళ స్వార్థాల కోసం కాకుండా ఊరి కోసం పాటుపడాలి, ఊర్లో పబ్లిక్ ఇబ్బంది కలగకుండా చూసుకునే వ్యక్తి ఎవరైనా పర్లేదు, ఊరు సమస్య తీర్చాలి ఎవరైనా కానీ, అలాంటి వ్యక్తి కావాలని కోరుకుంటున్నాను.
ఈ ఊర్లో ఏ పార్టీ వస్తుంది అనుకుంటున్నారు?
ఈ ఊర్లో అయితే బీఆర్ఎస్ వస్తుంది అనుకుంటున్నాం.
ఇప్పటివరకు
కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఉన్నది కానీ ఏదైనా వాళ్ళు మాటలు చెప్పడమే కానీ చేతలు కనపడడం లేదు. గతంలో బీఆర్ఎస్ 10 ఏళ్ళు పాలించిన అప్పుడు చేపట్టిన పనులు తప్ప ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచెల్లి కూడా కొత్త పనులే కానీ కొత్త పనులే కానీ ఇంకా ఇంకేమైనా ముందుకు అడిగేసిన ప్రతిపాదన అయితే కనపడట్లేదు. ఇక కనపడుతున్న నమ్మకం కూడా లేదు. వాళ్ళు చేసి ఆల్రెడీ 2 years above అవుతుంది. ఈ 2 yearsలో ఏం చేయలేము, ఇంకా 2 years 2.5 years ఏం చేస్తారని నమ్మకం ఉంటుంది, ఏం నమ్మకం లేదు. కాబట్టి ఏం చేయలేరు. బీఆర్ఎస్ అయితేనే బాగుంటుంది నాకు మార్పును కోరుకుంటున్నాం.
అంటే మార్పును కోరుకుంటున్నారు.
ఎంతమంది మార్పు కావాలని 10 ఏళ్ళ పాలనలో మార్పు కావాలి, బీఆర్ఎస్ పార్టీ ఏం చేయలేదని మార్పు వస్తే ఇంకా డెవలప్ అవుతామని ఆశతోని పబ్లిక్ కొద్దిగా అతి ఆశతోని మార్పు కోసం ఎదురు చూసారు. కానీ మార్పు మరింత ఘోరంగా ఉంటుందని ఎవరు కూడా ఊహించలేదు. ఇప్పుడు ఇబ్బందులకు గురవుతారు కాబట్టి మళ్ళీ అదే వస్తే బాగుంటుందని ఒక ఆలోచనతోని పబ్లిక్ ఎదురు చూస్తారు.
ఇంటి పేరు?
మాదగోని.
మాదగోని లక్ష్మమ్మ.
లక్ష్మమ్మ.
ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు మనూర్లో జరుగుతున్నాయిగా, కాంగ్రెస్ అభ్యర్థికి గెలిపిస్తారా, బీఆర్ఎస్, బీజేపీ?
ఏవో ఏదో ఇక అవన్నీ మాకేమర్క, ఏది కాలే.
ఇంకా డిసైడ్ ఏం కాలే. సరే ఓకేనండి. కంపెనీలు తిరగాల కానీ పొద్దున్నాక ఇక చాలు.
సర్వే అంటే ఏంది? ఆడొకటి ఆడొకటి ఉంది ఏదో
కాంగ్రెస్ పార్టీ 127 సంవత్సరాల ఘనమైన చరిత్ర ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల గురించి కానివ్వండి, అందరి గురించి కూడా ఆలోచన చేసేది, బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచించేది కాంగ్రెస్ పార్టీ.
హలో,
కాబట్టి
సరే, ఎడును అనే ఉన్నావురా?
కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించుకుంటే మన యొక్క రాతలు మారుతాయి.
సరే సరే. వీడు అభి చెప్పిండు సార్ స్టిచ్చింగ్ చేస్తాడు, మంచిగానే చేస్తాడు ఆయన.
మన తెలంగాణకు రావాల్సినటువంటి ఉద్యోగాలు వస్తాయి, మన పిల్లలకు రావాల్సినటువంటి ఉద్యోగాలు వస్తాయి,
చాలా మంచి ఫేమస్ డాక్టర్ ఆయన. అయితే సరే, కానీ ఇక చేయించుకొని ఒక 2 రోజులు ఇంటికాడ ఉండవాని ఊక వదిలించి ఆ పిచ్చి ఆలోచన
నిధులు వస్తాయి,
ఆగన్న జర.
వచ్చిన ఆలోచించుకోకుండా ఉండేవాడిని.
ఏమవుతుంది ఏమవుతుంది?
కొల్లు వచ్చాయా?
కొండ్ల అచ్చయ్య.
కొల్లు
అచ్చయ్య. సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి మన ఊర్లో. అయితే ఇప్పుడు మనకు ఏ పార్టీ నుంచి గెలిపించుకోవాలనుకుంటున్నావు?
ఎట్లా గెలుస్తుందో వాళ్ళు నిలబడతారో వాళ్ళని చూసి.
అలా చూసి అప్పుడు నిర్ణయం తీసుకుంటావా?
అంతే మరి.
సరేలే.
ఇంకా ఎవరు వస్తారు ఏందనేది ఇంకా డిసైడ్ చేయలే.
ఇంకేం డిసైడ్
ఎవరు నిలబడతారు ఏం సంగతి అనేది తెలిసినాక అప్పుడు ఆ మనిషి వ్యక్తిని బట్టి వేస్తాం అంతే.
ఆ పార్టీ పరంగా కాదు, ఓకే ఓకే సరే.
వ్యక్తిని బట్టి. పని చేసే వ్యక్తి కాదా అని చూసి గున్నాల లింగారెడ్డి.
రెడ్డి గారి ఇంటి పేరు ఏం పేరు? గున్నాల, ఓకే.
గున్నాల.
గున్నాల లింగారెడ్డి.
మంచిదే.
సరే.
ఓకే.
ఇంటి పేరు?
భూపతి శ్రీలత.
భూపతి శ్రీలత. ఇప్పుడు జరగబోయే సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి కండి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి గెలిపించుకుంటారా, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి గెలిపించుకుంటారా? మీ ఉద్దేశంలో ఏముంది?
మా ఉద్దేశం అంటే మంచిగా చేయాలి, హిందూ మతం గురించి మంచిగా చేయాలి.
మంచి చేయాలి. సరే, మంచిది.
వల్లాల గ్రామ పంచాయతీ, మాది 10వ వార్డు. అయితే వచ్చే ఎలక్షన్లలో వ్యక్తిగతంగానైతే పోయినసారి సర్పంచ్ కూడా సీసీ రోడ్లు కానీ కొన్ని రోడ్లు కానీ పని అయితే చేసిర్రు. కానీ గవర్నమెంట్ మీద కొద్దిగా, ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ మీద కొద్దిగా వ్యతిరేకత అయితే కన్ఫామ్గా పడుతుంది. ఎట్లా అంటే రైతుల విషయంలో పట్టించుకుంటలేడు.
పట్టించుకోలేదు,
అది దానివల్ల కొద్దిగా ఇప్పుడు కాబోయే సర్పంచ్ కూడా స్థానిక ఎలక్షన్లలో ఇబ్బంది వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి.
ఇబ్బంది
కాబట్టి ఇప్పుడు ఒకసారి రెండు సార్లు అవకాశం ఇచ్చిన కాబట్టి ఇప్పుడున్న సర్పంచ్కి ప్రతిసారి మళ్ళీసారి కూడా అవకాశం ఇచ్చే అవకాశాలు ఉన్న పార్టీ ఇచ్చినా కానీ
కొత్త కావాలని
కోరుకుంటారు, మార్పు అయితే కోరుకుంటారు అనేది ఆలోచనలో ఉన్నాం సార్.
ఓకే రెడ్డి గారు, రైట్. తుకాని శంభురెడ్డి.
తుక్కాని శంభురెడ్డి.
ఇప్పుడు జరగబోయే సర్పంచ్ ఎలక్షన్ల కాంగ్రెస్ నాయకులే రావాలనుకుంటారా?
మళ్ళీ కాంగ్రెసే వస్తుంది. అదైతేనే మనకి ప్రాధికార పార్టీ కాబట్టి ఎన్నో నిధులు వస్తాయి,
గ్రామం అప్పుడు డెవలప్ అవుతుంది అని మీరు అనుకుంటారు.
పోయినసారి కాంగ్రెస్, మేము కూడా వార్డు నెంబర్ పోయినసారి.
అచ్చా, ఓకే సార్, సంతోషం.
ఇప్పుడు జరగబోయే సర్పంచ్ ఎలక్షన్లో ఎవరిని ఎన్నుకోవాలనుకుంటున్నావా? కాంగ్రెస్ పార్టీ, TRS party?
Congress వస్తుంది వల్లాల మళ్ళా.
ఓకే ఓకే రైట్, అంతే.
అంతే.
నీ ఇంటి పేరు చెప్పు.
నూకబత్తిన సాయిలు.
నూకబత్తుల సాయిలు. ఇప్పుడు జరగబోయే సర్పంచ్ ఎలక్షన్ల ఏ పార్టీ నాయకుడిని ఉప సర్పంచ్గా చేయాలనుకుంటున్నారు?
మేము కాంగ్రెస్ చేస్తాం.
కాంగ్రెస్ సర్పంచ్గా రావాలనుకుంటున్నారు. ఓకే, సంతోషం. భూపతి చెంబయ్య గౌడ్. ఇప్పుడు జరగబోయే సర్పంచ్ ఎలక్షన్ల ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిపించుకోవాలనుకుంటుర్రా, బీఆర్ఎస్ నుంచి గెలిపించుకోవాలనుకుంటుర్రా?
ఎవరి ఇష్టం వాళ్ళు సార్. మన నేను ఒక్కనంటే నా ఇష్టం అంటే నేను ఇప్పుడు ఏదో ఒకటి అవుతుంది.
నీ ఇష్టం ఏందో చెప్పు.
నేను కూడా నువ్వేం నిర్ణయించుకోలే ఇంకా.
మనసులో చెప్పరా?
నిర్ణయించుకోక
నీ మనసులో మాట ఏదన్నా చెప్పి ఏం నష్టం లేదు.
ఏముండదు.
దానికే పాటలు మాకు అవసరమైంది, దానికి అవసరం ఇవ్వలేరు.
అప్పటికప్పుడు ఇంకా ఇంటి పేరు?
సోలం.
సోలం వెంకన్న గారు, ఇప్పుడు రేపు సర్పంచ్ ఎలక్షన్లు అవుతున్నాయి మన ఊర్లో. మీరు ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తిని సర్పంచ్గా ఎన్నుకోవాలనుకుంటున్నారు?
మేము టీఆర్ఎస్.
టీఆర్ఎస్ వాళ్ళని ఎన్నుకోవాలనుకుంటున్నారు. ఓకే రైట్, మంచిది. శమయ్య.
ఇంటి పేరు?
చెరుకు శంభయ్య.
చెరుకు శంభయ్య.
శంభయ్య.
ఇప్పుడు జరగబోయే సర్పంచ్ ఎలక్షన్ల నువ్వు ఏ పార్టీ నాయకుడిని ఎన్నుకోవాలనుకుంటున్నావు? అంటే కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ కావాలన్నా, టీఆర్ఎస్ సర్పంచ్, బీఆర్ఎస్, లేకపోతే మీరు ఏది నిర్ణయం తీసుకోలేదు.
మేము ఏది అనుకోలేదు ఇంకా.
ఓకే, సరే సరే. చూస్తావా? అదే తీసుకో. ఏం పేరు అంటే ఇవి? జోలఫ్ సైదులు. సరేలే, మీరు నచ్చినట్టు ఏదో నచ్చినట్టు ఎలా చూద్దు. జోలఫ్
గజ్జి అంజయ్యనా?
ఓకే, ఇప్పుడు ఇటుడే ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, సర్పంచ్ ఎన్నికల్లా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందా, బీఆర్ఎస్ గెలుస్తుందా చెప్పు నీ అంచనా ప్రకారం?
కాంగ్రెస్ పార్టీ వెళ్తుంది.
BRS. Okay right, okay, thank you.
ఇంటి పేరు? రక్కవీరయ్య గారు, వల్లాల ఇప్పుడు వచ్చేది ఎలక్షన్లు, సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి. మీరు ఏ పార్టీకి సంబంధించిన సర్పంచ్ గారు కావాలనుకుంటున్నారు? అంటే మీ అభిప్రాయం చెప్పు. ఫలానా కాంగ్రెసా, టీఆర్ఎస్ఆ, ఇతరులా, ఏదో.
ఏదో ఒకటి అయితే వస్తుంది లేక మనకి పెట్ట చెప్పగలుగుతాం.
మీరు ఇంకా ఇప్పుడేం ఆలోచించుకోలేదు అంటావు?
ఆలోచించుకోలేదు.
చెప్పలేము. ఓకే ఓకే,
చెప్పలేము, ఎత్తు బట్టి చెప్తాం.
సరే సరే, మంచిది.
ఏమొస్తుంది ఇంటి పేరు?
జోలం.
జోలం లింగయ్య. లింగయ్య గారు, రేపు సర్పంచ్ ఎలక్షన్లు మన ఊర్లో ఉన్నాయి ఈ వలాల. అయితే మీరు ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తిని ఎన్నుకోవాలనుకుంటున్నారు? కాంగ్రెస్ పార్టీ ఎన్నుకోవాలి.
అంతే చాలు.
Okay sir, right.
గట్టిగొల్ల భిక్షం. ఇప్పుడు రేపు జరగబోయే సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి ఇక మన వల్లాల. అయితే మీరు ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తిని గెలిపించుకోవాలనుకుంటున్నారు?
ఊపకు.
ఏ పార్టీ అని అనుకుంటే ఏ పార్టీ
మీకు నా ఇష్టం, మీ అభిప్రాయం ఎట్లా ఉన్నా చెప్పండి. ఫలానా పార్టీ అని ఏం లేదు, బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ,
ఏ పార్టీ కోటేసి గెలిపించా అనుకుంటున్నావు?
లేకపోతే మంచి వాళ్ళు వ్యక్తి ఎవడు ఉంటే వాళ్ళకేస్తావా?
వ్యక్తిగతంగా చేస్తావా? ఎట్లా?
ఎట్లా వేస్తున్నాం? ఆ పేద మనుషులకు బీమారు రోగాలు చెప్తాం, ఏం చెప్తాం.
సరే సరే.
గజ్జి యాదమ్మ గారు, ఇక్కడ మీకు ఏ సర్పంచ్ వస్తారు అని అనుకుంటారు? కాంగ్రెస్ నుంచి వస్తారు అనుకుంటారా, లేకపోతే ఎలాంటి సర్పంచ్ మీకు కావాలి అని అనుకుంటారు?
ఏమో మేడం, మనకేమైతే ఇంకా అదృష్టం, ఇంకా ఏ సర్పంచ్ చేస్తారు.
మీరే ఎట్లా?
మేమైతే కాంగ్రెస్ వస్తుంది అనుకుంటున్నాం.
కాంగ్రెస్ వేద్దాం అని అనుకుంటారు మీరు, అంతేనా?
మేము అదేగా.
మీరు అదే వేస్తారా ఇప్పుడు మీ బాబు వాళ్ళు మీరు?
అందరం అదే.
మీ సార్ పేరు ఏం పేరు? మీ ఆయన పేరు?
మల్లయ్య.
యాదవా?
గంజి మల్లయ్య.
గంజియా, గంజియా మీది ఇంటి పేరు?
గజ్జి మల్లయ్య.
గజ్జి మల్లయ్య. సరే అమ్మ, thank you.
గజ్జి వెంకన్న గారు, ఇప్పుడు రేపు జరిగే సర్పంచ్ ఎలక్షన్లల్లా మీ ఇక్కడ ఆమ్లెట్ నుంచి మీకు జరిపే ఆ ఊరు వల్లాలేగా మీకు గ్రామం, ఆ గ్రామం నుంచి ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి సర్పంచ్గా కావాలనుకుంటున్నారు?
మీ సొంతంగా
మీ అభిప్రాయం.
దాని అభిప్రాయం ఏం చెప్తాను?
నచ్చిన వాళ్ళకి వేస్తావా?
నాకు నచ్చిన వాళ్ళకి.
అట్లా చెప్పు. ఓకే.
ఓటేసే రోజు నచ్చిన వాళ్ళు. ఏ పార్టీ వస్తుంది అనుకుంటారు
సర్పంచ్ ఎలక్షన్లు ఇప్పుడు రేపు వచ్చేదానికి? ఒట్టిదే నీకు నచ్చింది చెప్పు, దాంట్లో దాచుకునే అవసరం లేదు. నీకు నచ్చింది చెప్పేసి.
నీకు
టీఆర్ఎస్ఆ కాంగ్రెసా లేకపోతే
ఏ సర్పంచ్ కావాలి నీకు? సర్పంచ్ ఏ సర్పంచ్ కావాలి?
మంచిగా ఉన్న వాళ్ళకి వేస్తా అంటావు. అంతేనా? రేపు ఎలక్షన్లల్లా నీకు ఏ party, Congress party TRS party నుంచి ఎవరు కావాలనుకుంటుర్రు?
ఎవరైతే ఎవరికి ఎవరికి వేస్తాము.
మంచిగా చేసే వాళ్ళకి వేస్తా అంటావు. నీ ఇష్టం ఉన్నది, ఇంట్లో ఏం ఎవరు లేదు ఫలానా దాంట్లో
నీ అభిప్రాయం ఏముంటుంది చెప్పు. కాంగ్రెస్ అయితే కాంగ్రెస్ అను, అందే అను, ఏం నష్టం లేదు, నీ మీద దండగా పడదు, దానం పడదు.
టీఆర్ఎస్ టీఆర్ఎస్, నీ అభిమానం అంతే. ఆడ ఏం ఇప్పుడు నచ్చిన దానికి వేస్తానంటావు. సరే. అయితే ఊరికి డెవలప్ చేయగలుగుతారు అని మీరు అనుకుంటుర్రు? చెప్పు, మీ అభిప్రాయం స్వేచ్ఛగా చెప్పొచ్చు, నో ప్రాబ్లం.
నాకు చదివినా సార్,
చదువుకుంటే నేను తెలుగు
ఎవరు కోటేస్తావు? ఎవరు కోటేస్తావు?
టీఆర్ఎస్కి వేస్తున్నా.
నాకు ఎవరికి అని వాళ్ళు నాకు వాళ్ళు గిల్లు అంటే వాళ్ళని వేస్తున్నా. అదేముంది?
నచ్చిన దానికి వేస్తా అంటావు.
నాకు తెలియదు కాండి.
ఓకే.
ఈ గ్రామంలో సర్పంచ్ గా ఎవరు వస్తారు అనుకుంటుర్రు? ఏ పార్టీ నుంచి వస్తారు అని అనుకుంటుర్రు?
ఎవరు క్యాండిడేట్ లేని నేను చెప్తున్నా.
ఆహా, మామూలుగా ఎవరిని ఏ పార్టీ నుంచి ఎవరిని నిలబెట్టినా, ఇప్పుడు టీఆర్ఎస్ నుంచి ఎవరు వచ్చినా ఆయనకే వేస్తారా, కాంగ్రెస్ నుంచి నిలబెట్టినా వాళ్ళకే వేస్తారా?
ఎవరి అభిప్రాయం వాళ్ళదండి, వ్యక్తిగతంగా కొన్ని పడతాయి, వ్యక్తిని బట్టి కొన్ని పడతాయి.
అంతే,
గ్రామ పంచాయతీ ఎలక్షన్ అంటే
మీ వ్యక్తిగతంగా? మీ వ్యక్తిగతంగా
మాదైతే టీఆర్ఎస్.
టీఆర్ఎస్ Thank you sir.
అంతే, మేము అడిగాలి. మీ పేరు?
అంజయ్య.
ఇంటి పేరు?
జోలం.
ఓకే.
నెక్స్ట్ టీఆర్ఎస్ వస్తుందా? అంతే, రైట్, ఓకే రైట్. మనిషి పేరు చెప్పారు అట్లా.
మనిషి పేరు కాదు, కాంగ్రెస్ కా లేకపోతే టిఆర్ఎస్ వస్తుంది అనుకుంటుర్రా? మీ ఊర్లో ఏ పార్టీ వస్తుంది అనుకుంటున్నారు?
అంతే అంతే, అయిపోయింది, రైట్, ఓకే, మంచిదమ్మా.
ఎలాంటి సర్పంచ్ కావాలనుకుంటుర్రు మీ గ్రామానికి?
ఎంగు కావాలి, మనకు అనుకున్న పనులు చేసుకోవాలి కావాలనుకుంటున్నాం.
ఏ పార్టీతో సంబంధం లేదు.
పార్టీతో ఏం లేదు, మంచి పనులు చేసుకోవాలి కావాలి ఎవరైనా.
లోక జ్ఞానం మంచిగా ఉండి మేము మంచిగా లీడ్ చేయగలిగిన.
అవును, అట్లా ఏ సమస్య లేకుండా చేసుకోవాలి కావాలి.
Okay, thank you.
ఇంటి పేరు గోలి జయమ్మ.
జోలం.
జోలం జయమ్మ. ఏ ఊరిది? జోలవనగూడ. జోరవనగూడ. ఇప్పుడు వచ్చే సర్పంచ్ ఏ పార్టీ నుంచి కావాలని అనుకుంటున్నావు?
ఏ పార్టీ వస్తుందో ఏం కథ ఏం చెప్పాము.
అంటే నీకు అభిమానమైన ఎవరు వస్తే?
మేమైతే ఎప్పుడైనా తెలంగాణకి వేసినాం.
టీఆర్ఎస్కి వేసిర్రు. Okay okay.
ఓదానికి ఓదానికి చెప్పి అవతాం.
అబద్ధం ఏం లేదు, మీకు నచ్చిన దానికే చెప్పండి. ఓకే. ఇప్పుడు ప్రస్తుతానికి ఇంత ముందుకున్న సర్పంచ్ కావాలనా, కొత్త సర్పంచ్ కావాలనా, ఏ పార్టీ నుంచి సర్పంచ్ కావాలి?
ఇంతకుముందు ఉన్న సర్పంచే కావాలి.
ఇంత ముందుకున్న సర్పంచ్ ఆయన మంచి డెవలప్ చేసిండు.
ఆయన పేరు?
పార్టీ అయినా కూడా ఇప్పుడు కాంగ్రెస్ ఇక్కడ గెలిచినందుకు కూడా మంచిగా చేసిన పనులు.
ఓకే.
ఈసారి కాంగ్రెస్ ఉంది కాబట్టి మళ్ళీ కాంగ్రెస్ అభ్యర్థి అయితేనే మంచిగా
నిధులు వచ్చి డెవలపింగ్ ఎక్కువ అవుతుందని మీ ఆశ.
ఈసారి బీసీ
అవుతారుగా, ఏ పార్టీ వాళ్ళు వస్తారంట? నువ్వు ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు? కాంగ్రెస్ కా?
వాళ్ళు వచ్చినప్పుడు ఎంత అవుతుందో ఇంకా రాదే.
వచ్చినాడు వచ్చి అంటావు అంతేనా? ఆయన నిలబడ్డ నాడు అభ్యర్థిని బట్టి ఎవరైతే ఊరికి మంచి చేస్తారో మీతో మంచిగా. ఎలాంటి సర్పంచ్ కావాలనుకుంటారు మీ గ్రామానికి? ఏ సర్పంచ్
ఏ పార్టీ నుంచి వ్యక్తి కావాలనుకుంటున్నావు? ఇంత ముందుకున్న ఆయన కావాలనుకుంటున్నావా, కొత్త ఆయన?
ఇక ఎవరైనా అయితేనే ఉంటారు ఇక కొత్త ఆయన.
మీ పేరు ఏం పేరు?
అండాలు, నిమ్మ చెట్టి అండాలు.
నిమ్మ చెట్టు అండాలు. ఎవరైనా ఏం లేదు, డెవలప్ చేస్తూ కావాలనా?
మంచిగా.
మీ ఊరికి ఏ పార్టీ నుంచి ఎలాంటి సర్పంచ్ కావాలి?
అందరికి పని చేస్తానే కావాలి.
డెవలప్ చేసే
ఊరిని డెవలప్ చేసే సర్పంచ్ కావాలి. ఏ పార్టీ అదే లేదు, పార్టీతో సంబంధం లేదు, వ్యక్తిగతంగా ఊరిని న్యాయం చేసే సర్పంచ్ కావాలని కోరుకుంటున్నాను.
మీ పేరేం పేరు?
నరేష్.
ఇంటి పేరు?
మాదగోని.
మాదగోని నరేష్. అదే ఏంటంటే ఊరికి డెవలప్ చేసుకోలేదు,
ఊరికి డెవలప్ చేసే సర్పంచ్ కావాలి. తిని ముఖం మాట సర్పంచ్ అయితే వద్దు, వెనకాల దాచుకునే సర్పంచ్ అయితే వద్దు.
గ్రామానికి సంబంధించి జరగబోయే సర్పంచ్ ఎలక్షన్లల్లో మీరు ఏ పార్టీ నుంచి ఎవరిని కావాలని సర్పంచ్గా కోరుకుంటున్నారు? అంటే డెవలప్ చేస్తున్నా, ఇంతకుముందు సర్పంచ్ గారు మంచిగా కొత్త సర్పంచ్ కావాలన్నా?
డెవలప్ చేస్తులే కావాలి,
మాకు ఏదో ఇంత మాకు సాధారణ చేస్తే కావాలి సారు.
మీ పేరు?
ప్రభాకర్.
ఇంటి పేరు?
నల్లబోతుల.
నల్లబోతుల ప్రభాకర్. ఎవరైనా లేదు, ఊరికి డెవలప్ చేస్తూ కావాలి,
మంచి చేసేటోళ్ళు కావాలి. ఏ పార్టీ అయినా ఏం లేదు, వ్యక్తిగతంగా వ్యక్తి మంచోడై మనకు
సర్పంచ్ అయితే డెవలప్ చేస్తారు అనుకుంటున్నారు మీరు?
గతంలో కూడా టీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ సర్పంచ్ ఉండే, అతనే మంచిగా డెవలప్ చేసిండు. అప్పుడు కూడా మా గ్రామంలో సీసీ రోడ్లకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా గ్రామాలకు వీధి దీపాలు, వాటర్ సప్లై కూడా మంచిగా చేసిండు.
ఇప్పుడు అంటే ప్రస్తుతానికి మీకు ఏ పార్టీ నుంచి సర్పంచ్ కావాలనుకుంటున్నారు?
మళ్ళీ ఊరు డెవలప్మెంట్ కావాలి కాబట్టి కాంగ్రెస్ అభ్యర్థి ఆయన వ్యక్తిగతంగా మంచిగా ఉండే కాబట్టి అదే పార్టీ నుంచి నిలబడబోతుంది కాబట్టి ఆయనే కావాలనుకుంటున్నాను.
ముందు ఆయన కావాలనుకుంటున్నాను. Okay, thank you.
మీ గ్రామానికి ఎలాంటి సర్పంచ్ కావాలనుకుంటారు మీరు? టీఆర్ఎస్. వ్యక్తితో సంబంధం లేదు, ఆ పార్టీకి సంబంధించిన ఎవరు వచ్చినా కానీ ఓటేస్తారు, అంతేనా? Thank you. Sarpanch కావాలనుకుంటారు మీరు?
మాకు అన్ని మంచిగా చూసుకునేలాగా కావాలనుకుంటున్నాం.
అన్ని మంచిగా చేసే సర్పంచ్ కావాలి.
అంటే ఏ పార్టీకి సంబంధించిన ఆయన కావాలనుకుంటున్నారు?
ఏ పార్టీ అయినా పర్వాలేదు, మంచిగా చూసుకుంటే, మంచిగా చేస్తే.
ఇంత ముందుకున్న సర్పంచ్ కంటే ఇప్పుడు కొత్త ఆయన కావాలనుకుంటారా, పాత ఆయన కావాలనుకుంటారా?
ఎవరైనా పర్వాలేదు, మంచిగా చేస్తే చాలు ఊర్లో.
ఇంత ముందు ఉన్న ఆయన డెవలప్ మంచిగా చేసిండా?
మంచిగానే చేసిండు.
Thank you.
నేను పెట్టాను మెసేజ్
ఎలాంటి సర్పంచ్ కావాలనుకుంటారు?
మంచి సర్పంచ్ కావాలి.
మంచి సర్పంచ్ అంటే ఏ పార్టీ నుంచి గెలిస్తే మంచి సర్పంచ్ అవుతారు అనుకుంటున్నావు?
KCR party.
KCR party, TRS. TRS, KCR. Okay okay. ఇటు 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 అది లోగో పెట్టు. ఇప్పుడు ఏ సర్పంచ్ ఎవరు కావాలనుకుంటారు, ఏ పార్టీ నుంచి?
ఎవరైతే సారు, ఎవరైనా మంచి చేస్తే చాలు. మా ఆయనకు పచ్చవాతం వచ్చింది, మాకు ఇల్లు లేదు. ఏ సార్ వచ్చి మాకేం మేలు చేయలే.
ఏ పార్టీ కావాలమ్మా మరి? ఏ పార్టీ
ఏ పార్టీ అయినా గెలిస్తే మాకు మంచి చేస్తే చాలు సారు. సరే, ఓ పావులంతన్నా పెట్టాలి కదా సార్ మాకు. ఇదే సార్.
మీకు ఇల్లు రాలేదా?
రాలేదు సార్.
బీసీ అదే
నీ పేరు ఏం పేరు?
గజ్జి పిచ్చివమ్మ సార్.
ఎవరు వచ్చినా పర్వాలేదు కానీ మీకు మేలు చేసేటోళ్ళు రావాలి, ఊరిని బాగా చేసేటోళ్ళు, మిమ్మల్ని పట్టించుకునేటోళ్ళు రావాలి అని అనుకుంటున్నారు.
పట్టించుకోరు సార్.
అమ్మగారు
మీ పేరు?
గోల్డ్ రామరెడ్డి.
ఓకే, ఇప్పుడు ఏ పార్టీ సర్పంచ్ని ఎన్నుకోవాలనుకుంటున్నారు మీరు?
ఇంకా వాళ్ళ ఇష్టం ఉంటే ఎవరో వస్తారు ఒకరు.
అంటే మీకు ఎవరు డెవలప్ చేస్తే వాళ్ళే.
ఎవరు అదృష్టం ఉంటే వాళ్ళు వస్తారు, మనం రమణంగా వస్తారా?
అట్టంటావా?
మన అదృష్టం మనం ఏం లేదు అంతే.
ఈ పార్టీ ఆ పార్టీ అని ఏం లేదు.
మరి ఏ పార్టీకి ఓటేస్తావు?
ఎవరికో నచ్చిన వాళ్ళకి వాళ్ళు వచ్చినాడు వాళ్ళకి
ఇంత ముందుకున్న సర్పంచ్ మంచిగా చేయలేదా?
ఇక అందరు మంచిగానే చేస్తారు చేయని వాళ్ళు.
ఓకే, సరే సరే, ఓకేనమ్మా, రైట్.